Print and electronic media ఇక్కడికి వచ్చినందుకు. అండ్ the outset and మన హెల్త్ మినిస్టర్ గారు ఇవాళ బిజీ ఉండి రాలేకపోయినారు, బట్ ఆయన పర్సనల్గా విష్ చేస్తున్నారు all the best for Bronchus అని. ఇది మన బ్రాంకస్ అనేది కేవలం మన పల్మనరీ డిపార్ట్మెంట్లో, అది కూడా స్పెసిఫికలీ ఇంటర్వెన్షన్ పల్మనరీ అనేది ఈ లేటెస్ట్ అడ్వాన్సెస్ ఇన్ పల్మనరీ డిపార్ట్మెంట్లో అయింది. దాని గురించి పెద్ద సదస్సు అని ఇంటర్నేషనల్ సదస్సు అయింది. ఇక్కడ మోర్ దెన్ 60 కన్నా ఎక్కువ మంది ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ అండ్ దేశంలో నలుకారు all the different states in the country నుండి, different different international countries and all the states of India అందరు ఇక్కడికి వచ్చి పెద్ద ఇది వన్ ఆఫ్ the biggest సదస్సులన్నీ intervention pulmonary ఇలా అయ్యి, అది ఈ రెండు దినాల లైక్ ఈ 2 days conference was a grand success and I think one of the biggest conferences in the country. So intervention pulmonary దాని గురించి స్పెసిఫిక్గా ఫోకస్ చేసి చేసిన దాంట్లో ఇది అయిందండి. So and yes, Doctor Harikishan గారు, our lead pulmonologist, has taken the lead and comes. Yes, so we are open to questions. దానికన్నా ముందు నేను డాక్టర్ హరికిషన్ గారికి మోర్ ఎక్స్ప్లెయిన్ చేయమని, అసలు ఈ బ్రాంకస్ సదస్సు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత మనకు ఇద్దరు ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ కూడా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు. Thanks.
ఈరోజు మనము యశోద హాస్పిటల్స్లో ఈ బ్రాంకస్ 2025 అనే పల్మనాలజీ కాన్ఫరెన్స్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ కాన్ఫరెన్స్ ఇది ఫోర్త్ ఎడిషన్ అండి. ప్రతి కంట్రీ నుంచి, అంటే మన ఏషియా, యూరోప్ అండ్ అమెరికా నుంచి ఇక్కడ 2500 పల్మనాలజీ డాక్టర్స్ కన్నా ఎక్కువ మంది వచ్చి ఈ బ్రాంకోస్కోపీ అనే ఒక పల్మనరీ విభాగాన్ని స్టడీ చేయడం జరుగుతుంది. ఈ పల్మనాలజీ విభాగంలో ఇంటర్వెన్షన్ పల్మనాలజీ అనేది ఒక సబ్ బ్రాంచ్గా చెప్పుకుంటాము. దీంట్లో మనం ఊపిరితిత్తుల యొక్క క్యాన్సర్కి సంబంధించిన అధునాతనమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి, క్యాన్సర్ని తొందరగా ఎలా కనిపెట్టి దాన్ని క్యూర్ చేయగలము, ఇటువంటి న్యూ మెథడ్స్ అన్నీ డిస్కస్ చేస్తూ ఉంటాము. ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ చేయడం జరిగింది ఈ కాన్ఫరెన్స్. ఈ ఫోర్త్ కాన్ఫరెన్స్ అన్నిటికన్నా పెద్ద కాన్ఫరెన్స్గా పేరు తెచ్చుకుంది. అట్లానే యశోద హాస్పిటల్స్లో రీసెంట్గా మేము cone beam CT and vapour ablation అనే new methods of lung procedure treatments మనం Implement చేయడం జరుగుతుంది. అవి మన హైదరాబాద్ పేషెంట్ ప్రజలకి, అట్లానే ఇండియా పేషెంట్స్కి కూడా అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ థీమ్ ఏంటంటే, ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే, కోవిడ్ తర్వాత మనకి ఊపిరితిత్తులు నాశనం అయిపోయిన పేషెంట్స్కి ఎట్లా ట్రీట్మెంట్ చేయాలనే ఒక గైడ్ లైన్స్ అనేవి లేవు. దానికి సంబంధించి ఈసారి మన ప్రపంచ ప్రఖ్యాతమైన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్, అంటే ఊపిరితిత్తుల మార్పిడి చికిత్సని చేసే ఎక్స్పర్ట్స్ అందరూ ఇప్పుడు యశోద హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉన్నారు. అట్లనే మన యశోద హాస్పిటల్స్లో ఈ కాన్ఫరెన్స్లో మనం పల్మనాలజిస్ట్ని, లంగ్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ని మిక్స్ చేసి వాళ్ళకి మాకు ఉండే యొక్క కంబైన్డ్ ట్రీట్మెంట్స్ ఏంటి అనేవి ఎక్కువగా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈ కాన్ఫరెన్స్ ప్రపంచంలోనే అతిపెద్ద ఇంటర్వెన్షన్ పల్మనరీ కాంగ్రెస్గా పెరగటానికి ముఖ్యంగా Yashoda hospital management doctor Pavan Gorukanti గారి సహకారంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. చాలామంది professors, father figures of bronchoscopy, ఈ doctor Venerino Poletti, professor Kyle Hogarth, professor Jürgen Hetzel, Germany, America ఇటువంటి దేశాల నుంచి వచ్చి ఇక్కడ మనకి వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయో అవి మనకి చెప్పడం వివరించారు. సో ఈ కాంగ్రెస్ మన హైదరాబాద్ నగరానికి, అట్లానే ఇండియా అండ్ ఆల్సో ప్రపంచానికి కూడా ఒక ల్యాండ్ మార్క్ కాన్ఫరెన్స్గా నిలుస్తోంది.
వచ్చిందండి. ఆయన చాలా advance procedures including robotic bronchoscopy అట్లాంటివి చేస్తుంటారు. ఇంగ్లీష్లో మీకు కొంచెం చెప్తారండి ఆయన చేసేది ఏంటిదండి బ్రాంకస్ గురించి. Okay,
Okay. Well, you can imagine it's both my honor and pleasure to be here. It's great to be back in Hyderabad again. This conference has been amazing to watch the growth from the initial one, which was already unbelievably large and successful, to see where we are now and get this kind of growth, because this is a field that is growing and exploding, and it's only growing this quickly and this massively in this area due to the leadership that's coming from Yashoda Hospitals and under the guidance of Hari from moving the field and bringing in all the international experts so that we can gather together. And I think what's been really neat, it's not just the lectures and the workshops, which have been fantastic, but like any good conference, it's all the collaboration that occurs in the sides, if you will, that the people having discussions with each other and setting up research projects together, because you simply got us all together. And so this has become the conference to attend. It's the largest bronchoscopy conference within Asia. It's definitely the largest within India. And it's working on becoming the largest conference within the world. And it's because of the leadership that you get from Yashoda to put this much effort into the vision that Hari has to continue to grow bronchoscopy within India.
And so it's my pleasure to be here.
Thank you, sir. That was
It's the first time I'm here. I'm fascinated how it works here and that everybody is connected to each other. And I personally think, Hari, and you did a very good job to create an atmosphere which enables cooperation. That's the soil on which plants can grow. In the beginning, it's small, but they will become bigger. And that's the future of bronchoscopy. Thank you very much for being part of that.
It's an honor and privilege to be among you in this nice symposium conference. This is my second time in Hyderabad, but this time it was fascinating, and I'm proud of my Indian colleagues, and because I can see what they can achieve in their professional life. Thank you very much for their kind invitation.
Need. <laughs> It's a great pleasure. I'm Venerino Poletti from Bologna University in Italy, and it's a great pleasure for me to be here again because we started with the first Bronchus a long time ago, Hari. And I thank the director, the Yashoda Hospital. Hari, you know, behind each humility there is a diamond. Thank you very much, Hari, because you made a fantastic job, not only from the clinic, from the technological point of view that is important, but also because we are doctors, we treat patients, we treat human beings. So I think this atmosphere is part of your activity, and I think that this is very important. I hope to be here again next year. Many thanks God, because I'm not so young. So thank you very much again.
Thank you, sir. And Yelena from Romania, she'll share.
Hello, my name is Dr. Elena Cristina Mitrofan. I work in a University Hospital of in Iași, Romania. It's a northeast part from Romania. I'm coming here from 2018, and I know Hari since we were very young, younger. <laughs> We started to learn EBUS in Copenhagen with Professor Corbetta also. So since that time, we take care of us to make more and more about bronchology. So Hari asked me one day to come here to speak about thermoplasty. It was in 2018, and the world was very, very kind, and they want to show me everything they know, and they evaluate each time that I come. It is the fifth time that I come here, and each time I learn more, and we find more.
And I find also nice people from the other countries. And it is a festival, in fact, of pneumology and bronchology together, and people who are very well educated and very nice. And I hope that continue. This is a fairy tale.
Thank Thanks, Elena. And I will last, I think we'll share that.
Hi, my name is James Sang. I come from Thailand. Actually, we are in Asia. And this is my first time to attend this conference, even it's held for the fourth time. And because I have an opportunities to attend many IP conference around the world, and I really fascinated, and I think this is one of the best bronchology conference comparing around the world, and I'm really proud that I be part of this conference too. And I hope that this conference will grow even bigger and deeper in terms of the science. I congratulated you.
Thank you, sir.
Dr. Harikrishnan will conclude the thing.
Yes.
So ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవడానికి వచ్చిన మీడియా అండ్ ప్రెస్ అందరికీ thanks అండి. సో ఈ కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఈ ఊపిరితిత్తుల సమస్యకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఇంతకు ముందులాగా వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతకాల్సిన అవసరం లేదు. ఎటువంటి రకమైన ఊపిరితిత్తుల సమస్య, అది లంగ్ క్యాన్సర్ అవ్వచ్చు, లేకపోతే ఊపిరితిత్తుల మార్పిడి చికిత్స లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవ్వచ్చు, ఇవన్నీ ఇప్పుడు యశోద హాస్పిటల్స్లో పల్మనరీ డిపార్ట్మెంట్లో మనకు అందుబాటులోకి వచ్చాయి. ఈ కాన్ఫరెన్స్ ద్వారా కామన్ పబ్లిక్ కూడా అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ ఏ కొత్త ట్రీట్మెంట్ ఆప్షన్స్ వస్తున్నాయి అనేది కూడా వాళ్ళకు కూడా మీ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకుంటున్నాం. సో ఈ కాన్ఫరెన్స్కి వచ్చి పల్మనరీ అంటే ఊపిరితిత్తుల సమస్యల గురించి చర్చించి ఈ ఫారెన్ డాక్టర్స్ కూడా అందరూ మాకు సహకారం కలుగజేశారు. దీనికి మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ప్రెస్ మీట్ని కంక్లూడ్ చేస్తున్నాం. Thank you very much.
Thank you.
ఒక ప్రభావం ఏంటంటే అండి, నార్మల్గా వెస్ట్రన్ పాపులేషన్లో ఎక్కువ స్మోకింగ్ ప్యాటర్న్ వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది. But last 4-5 years statistics ఇండియాలో కనుక చూసుకుంటే నాన్ స్మోకర్ లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తులు స్మోక్ చేయకపోయినా కూడా లంగ్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది. అది మన ఏషియన్ సబ్సెట్లో కూడా ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మనకు కాలుష్యం అనే సమస్య కూడా ఒకటి ఉంది. అట్లానే కొన్ని ఎన్విరాన్మెంటల్ డిసీజెస్, లేకపోతే మన ఫ్యాక్టరీస్ అవ్వచ్చు, కొన్ని అటువంటి సమస్యలు వస్తాయన్నమాట. సో మన క్యాన్సర్స్ కొంత డిఫరెంట్గా ఉంటాయి వెస్ట్రన్ క్యాన్సర్స్ కన్నా. సో ఈ కాలుష్యం వల్ల కూడా క్యాన్సర్స్ అవి వచ్చే అవకాశం ఉంది. సో ప్రీ క్యాన్సర్ ఎవాల్యుయేషన్ అంటే తొందరగా డిటెక్ట్ చేయటం అనేది క్యాన్సర్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఎందుకంటే సర్జరీ చేసి దాన్ని క్యూర్ చేయొచ్చు. సో కానీ లంగ్ క్యాన్సర్ అనేది ఎప్పుడు థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజెస్లో ఎక్కువగా గుర్తిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే దానికి ఎర్లీగా డిటెక్ట్ చేసే ఒక పరికరాలు అనేవి అవైలబిలిటీగా ఉండేవి కాదు ఇంతకుముందు. ఇప్పుడు ఈ cone beam CT, robotic bronchoscopy, navigation bronchoscopy ఇవన్నీ ఏంటంటే క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి దోహదపడతాయి. అవన్నీ ఇప్పుడు యశోద హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్రెస్ మీట్ ద్వారా, ఈ కాన్ఫరెన్స్ ద్వారా అందరూ అటువంటి ఫెసిలిటీస్ని కూడా యూజ్ చేసుకోవాల్సిందిగా జనరల్ పబ్లిక్ కూడా తెలియజేస్తున్నాను.
కరోనా తర్వాత పెరిగిందా సార్ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్?
సార్,
కరోనా తర్వాత పెరిగినాయి సంఖ్య పెరిగింది.
కరోనా తర్వాత పెరిగిందంటే ఎక్కువ నెంబర్స్ డయాగ్నోస్ ఎందుకు అవుతున్నాయంటే అండి, ఊపిరితిత్తుల సమస్యలకి యొక్క అవగాహన అనేది ఈ కరోనా వచ్చిన తర్వాత అందరికీ ఎక్కువగా అర్థమైపోయింది. ఎందుకంటే ఊపిరితిత్తుల సమస్య కోవిడ్ ద్వారా మన అందరికీ ఊపిరితిత్తులకు వచ్చే సమస్య ఎంత తీవ్రంగా ఉంటుందనేది మనకి అర్థమైంది. అందుకని ఏంటంటే పేషెంట్స్ ఇప్పుడు ఇంతకుముందు మనం ఎక్స్రే చేయించుకోమంటే వాళ్ళు చేయించుకోవడానికి సందిగ్ధంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటి, వాళ్ళకి ఈ కోవిడ్ తర్వాత అర్థం అవటం వల్ల సిటీ స్కాన్స్ అవి ఎక్కువ నెంబర్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఎక్కువ సిటీ స్కాన్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ లంగ్ క్యాన్సర్ కేసెస్ వాళ్ళకి సిమ్టమ్స్ లేకపోయినా కానీ మనం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల లేకపోతే స్క్రీనింగ్ వల్ల ఈ లంగ్ క్యాన్సర్ స్కాన్స్ ఎక్కువైనప్పుడు మనకి ఆ స్కాన్స్ డిటెక్ట్ అవటం అవుతుంది. దాన్ని ఏమంటారంటే ఇన్సిడెంటల్లీ డిటెక్టెడ్ నాడ్యూల్స్ అంటారు. అంటే వేరే ఏ సమస్య కోసం వాళ్ళు సిటీ స్కాన్ చేసుకుంటే మనకి అక్కడ ఒక క్యాన్సర్ గడ్డ ఉండటం అనేది తెలుస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే లంగ్ క్యాన్సర్ వస్తే దానికి సిమ్టమ్స్ అంటే దగ్గు రావటమో లేకపోతే రక్తం పడుతూ ఉంటాయి. ఎర్లీ స్టేజ్లో ఉన్న క్యాన్సర్స్కి ఏంటంటే ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. ఆ దశలో మనం గుర్తించడానికి క్యూర్ ఏఐ అనే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా యశోద హాస్పిటల్స్లో first time in the country మనం ఆల్మోస్ట్ 120 పేషెంట్స్ని ఎర్లీ లంగ్ క్యాన్సర్ స్టేజ్లో డిటెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ 120 పేషెంట్స్ని డిటెక్ట్ చేయడానికి మేము 17,000 స్కాన్స్ చేయాల్సి వచ్చింది, స్క్రీన్ చేయాల్సి వచ్చింది. అంటే మీరు వేరే సమస్య ద్వారా దేనికన్నా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే చేయించుకుంటే ఈ సాఫ్ట్వేర్ ఏం చేస్తుందంటే ఆ ఎక్స్రేలో మనిషి కంటికి కనపడిన నాడ్యూల్స్ని గుర్తించి దానికి మనకు ఒక రిమైండర్ ఇస్తుంది, ఈ పేషెంట్కి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అని. సో అప్పుడు మనం వాళ్ళకి సిటీ స్కాన్ చేయడం ద్వారా వాళ్ళకి ఎర్లీగా లంగ్ క్యాన్సర్ డిటెక్షన్ చేస్తూ ఉంటాం.
భారత్లో ఏటా ఎంతమంది క్యాన్సర్ బారిన పడతారు?
కొన్ని లక్షల మంది ఇప్పుడు భారత్లో రెండో స్థానంలో ఉందండి లంగ్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది రెండో స్థానంలో ఉంది. నార్త్ ఇండియాలో ఎక్కువగా ఈ గుట్కా తినటం అది ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే last year lung cancer first ఉండేది ఎక్కువ, ఇప్పుడు ఓరల్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. సో లంగ్ క్యాన్సర్ అనేది ఇప్పుడు భారత్లో రెండవ ప్రధానమైన క్యాన్సర్, డెత్ రిలేటెడ్ క్యాన్సర్స్ భారత్లో ఎక్కువగా ఉంది.
ట్రాన్స్ప్లాంటేషన్ ఎంత జరుగుతుంది?
ఈ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి మనం ఇండియాలో one of the top Largest transplants చేస్తున్నాం యశోద హాస్పిటల్స్లో. ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఇండికేషన్స్ ఏంటి అంటే, మన ఊపిరితిత్తులు కనుక ఒక బియాండ్ అంటే అందరికీ న్యూమోనియా అనేది జనరల్గా తెలుస్తుంది. సో ఇంతకుముందు ఏంటి, వెంటిలేటర్ అనేది లాస్ట్, అంటే ఈ వెంటిలేటర్ మీద పెట్టిన పేషెంట్ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి, లేకపోతే ఆ పేషెంట్ బతికే అవకాశం లేదని చెప్తూ ఉంటారు డాక్టర్స్, మీరు కామన్గా వినుంటారు. బట్ ఇప్పుడు ఏంటంటే కొత్త పరికరాలు ఏంటంటే ECMO, extra corporeal membrane oxygenation, అంటే మన ఊపిరితిత్తులు కంప్లీట్గా నాశనం అయిపోయినా కానీ దాన్ని మనం ఒక ఎక్స్ట్రా లంగ్, అంటే దీన్ని ఆర్టిఫిషియల్ లంగ్ అని అంటాం ఎక్మో అనేదాన్ని. దాని ద్వారా పేషెంట్ ఎన్ని రోజులైనా మనం సర్వైవ్ చేయించి ఎవరన్నా దాతలు కనుక దొరికితే ఆ ఊపిరితిత్తుల్ని మనం ఈ పేషెంట్కి అమర్చి కొత్త జీవితాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం అన్నమాట. మన యశోద హాస్పిటల్స్లో ఆల్మోస్ట్ నెలకి 5 నుంచి 10 లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ ఫెసిలిటీ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే లంగ్ ట్రాన్స్ప్లాంట్కి కూడా హైదరాబాదే క్యాపిటల్గా తయారైంది మన డిపార్ట్మెంట్లో ఈ ట్రాన్స్ప్లాంట్ స్టార్ట్ చేసిన తర్వాత. సో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, మీరు ఆల్రెడీ ప్రీవియస్ ప్రెస్ మీట్స్లో చెప్పినట్టుగా ఈ పారాక్విట్ పాయిజనింగ్, అంటే పాయిజన్ తీసుకున్న పేషెంట్స్ చాలామంది చనిపోతూ ఉంటారు. సో ప్రపంచంలోనే మొట్టమొదటిసారి మనం ఈ పారాక్విట్ పాయిజన్ పేషెంట్స్ కూడా లంగ్ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా చేసాము. రీసెంట్గా మన దగ్గర పారాక్విట్ పాయిజన్ ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్ తిరుపతి మెట్లు కూడా కొత్త ఊపిరితిత్తులు అమర్చిన తర్వాత తనంతట తానుగా ఎక్కగలిగారు అనమాట. సో అంత ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ లంగ్ ట్రాన్స్ప్లాంట్ అనే ప్రోగ్రామ్కి.
సార్, థర్డ్ ఫోర్త్ స్టేజ్లో డిటెక్ట్ అవుతున్నట్టు అంటే ముందే ఎట్లా తెలుసుకోవాలి? అవేర్నెస్.
మన దగ్గరే కాదండి, ఇప్పుడు ఈ థర్డ్ ఫోర్త్ స్టేజ్లో ప్రపంచం మొత్తం కూడా లంగ్ క్యాన్సర్ ఒక్క క్యాన్సరే చాలా లేట్గా డిటెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఎర్లీ లంగ్ క్యాన్సర్కి సిమ్టమ్స్ అనేవి ఉండవు. సో ఎలా తెలుసుకోవాలి అంటే లంగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తాం. స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటే మీ వయసు కనుక 50 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండి మీకు 20 ప్యాక్ ఇయర్స్ స్మోకింగ్ హిస్టరీ కనుక ఉంటే ఆ పేషెంట్స్కి సిమ్టమ్స్ లేకపోయినా కానీ annual low dose CT screening అంటారు. అంటే తక్కువ పరిమితిలో రేడియేషన్ వచ్చే ఒక స్కానర్ ద్వారా ఏంటంటే ఈ పేషెంట్స్కి మనం ఈ క్యాన్సర్ని డిటెక్ట్ చేయడం జరుగుతుంది. సో దాన్ని లంగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటారు. అది కూడా ఇండియాలో యశోద హాస్పిటల్స్లోనే ముఖ్యంగా అవైలబుల్గా ఉంది.
ఇంకెవరికైనా క్వశ్చన్స్ ఉన్నాయండి మీడియా మిత్రులకి?
సార్, ఇప్పటి వరకు అంటే మేల్ ఫీమేల్ ఎక్కువ రేషియో ఏది ఉంది సార్ మీ దగ్గర పేషెంట్స్?
మేల్ ఫీమేల్ అంటే ఎక్కువ లంగ్ క్యాన్సర్ అనేది మేల్స్కే ఎక్కువగా వస్తుంది.
ఎస్.
ఎందుకంటే స్మోకింగ్ పాపులేషన్ మన ఇండియాలో కూడా ఎక్కువగా మేల్స్ పాపులేషన్ స్మోకింగ్ కాబట్టి మోర్ మేల్సే ఎక్కువగా లంగ్ క్యాన్సర్ బారిన పడుతూ ఉంటారు. బట్ నాన్ స్మోకర్ ఫీమేల్ పాపులేషన్స్లో వచ్చే జెనెటిక్ మ్యూటేషన్స్ ఏదైతే ఉన్నాయో మనకి ఈ EGFR positive mutations in non smoker female populations మనకి ఎక్కువగా చూస్తుంటాం. ఏషియన్ కాంటెక్స్ట్లో అరౌండ్ 30% పేషెంట్స్కి మనకి ఈ non smoker female lung cancers కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం.
Doctor Pawan sir.
కంక్లూడ్ చేస్తే మనం కంప్లీట్.
అందరికీ పర్టికులర్లీ స్మోకింగ్ హిస్టరీ ఉంటే every year lung cancer screening అనేది చేసేది ఉంటుంది. మన దగ్గర చాలా అవగాహన తక్కువ ఉంది. అట్లా will try to increase symptoms, ఎందుకంటే ఎర్లీ స్టేజెస్లో treatment is very good and late స్టేజెస్లో ఎంత చేసినా ట్రీట్మెంట్ లేదు అది. అండ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ కూడా ఇప్పుడు ఒకప్పుడు ఇండియాలో 1-2 లంగ్ ట్రాన్స్ప్లాంట్లు పర్ ఇయర్ చేసేదండి. ఇప్పుడు we are doing 5 to 10 lung transplants every month. చాలామంది మంచిగా బతికి ఉన్నారు లంగ్ ట్రాన్స్ప్లాంట్ల తర్వాత కూడా. సో ఈ రెండు మనం మోర్ పీపుల్కి మోర్ అవగాహన చేస్తే ఇప్పుడు చాలామంది ట్రీట్మెంట్ మిస్ అవుతున్నారని వీళ్ళకి తెలిస్తే ఇవన్నీ ఉన్నాయని ఇవి మంచి చాలామంది they can have a good quality of life and longer life. Thank you, thank you much. I think.
Yeah, ఒక గ్రూప్ ఫోటో.